ఏం చేస్తున్నారు అందరూ? ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నారా? టీ తాగారా? ఎవరెవరు ఏమేం చేస్తున్నారు? కామెంట్ చేయండి. లైవ్కి రండి. Welcome to my live chat. చిన్నోడు వచ్చే టైం అయితే అయిందండి. జస్ట్ ఇంకొక ఫైవ్ మినిట్స్ అంతే. వాడిని కూడా ఈరోజు లైవ్లో చూపిద్దామనేసి కాస్త లేట్గా లైవ్కి వచ్చాను. వాడు వస్తాడు, ఇంకా వచ్చే టైం అయింది కదా. వాళ్ళ స్కూల్ స్కూల్ వ్యాన్లోనే వస్తాడు. వెళ్ళేటప్పుడైతే ఏడుస్తూ వెళ్తాడు, రోజు ఏడవడమే. నేను పోను నేను పోను అనుకుంటా. ఆ, ఏమేమి వచ్చినాయి? బిస్కెట్ రెండు, అటు సందులో పెట్టన్నా తోసులు బిస్కెట్లు. బిస్కెట్ రెండు ఇక్కడనే ఉంచు, తోసులు ఒకటి సందులో పెట్టు. ఒకటేనా? ఎంత? ఫైవ్ రూపీసా? సరే ఇక్కడనే ఉండు. సామాన్ వచ్చింది, ఎక్కడ పెట్టాలని అడుగుతున్నాడు తను. ఇలాగే ఉంటుంది మనతో లైవ్, తెలుసు కదా మీకు. ఇంకా ఇంకొక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అయితే బుడ్డోళ్ళందరూ వస్తారు. ఇక్కడ మాకు దగ్గరే ప్రైమరీ స్కూలు, చిన్నబడి. ఇంకా వాళ్ళందరూ వస్తుంటారు. ఇంకా ఆంటీ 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 అంటూనే ఉంటారు. ఇంకా వినండి, ఈరోజు లైవ్లో చూపిస్తా మీకు. మావాడు వస్తే ఇంకా మావాడు వాడు గిరాకీ వేస్తాడు మంచిగానే. మావాడు ఏం కావాలి మమ్మీ, ఏం కావాలమ్మా అంటాడు. నన్నే అడుగుతాడు, ఏం కావాలి మమ్మీ అంటాడు. ఇంకా వాడు ఇక్కడ కూర్చుంటాడు, నన్ను ముందు నుంచి రమ్మంటాడు, కౌంటర్ ముందు నుంచి. మమ్మీ నేను గిరాకీ వేస్తా, నీకేం కావాలి చెప్పు, ఏం కావాలమ్మా అని అడుగుతాడు నన్నే. హాయ్ అండి, ఎవరు యాడ్ అయ్యారు మెసేజ్ చేయండి, హాయ్ చెప్పండి, లైక్ చేయండి, లైవ్కి సపోర్ట్ చేయండి. ఇదేంటిది మీదేంటిది?
క్రాక్
క్రాక్ జాక్ మూడు కటన్లా, చకోడి, తోస్.
ఒకటి.
ఇది ఇవ్వాలా మీకు? ఇదే
ఇది కిందది.
కింది తీయన్నా? మా సార్ లేరు కదా, కొంచెం డబుల్ డ్యూటీ అవుతుంది ఇంకా నాకైతే. వచ్చేస్తున్నారు ఈరోజు. ఈరోజు నైట్ వరకు వస్తారు, ఏ నైట్ అవుతుందో కానీ వచ్చేస్తారు, రీచ్ అవుతారు. ఇంకా లైక్ చేయండి కదా, లైక్ చేయట్లేదు, మెసేజ్ చేయట్లేదు. Keep message please. Hi అనో, తిన్నారనో ఏదో ఒకటి మీరు మాట్లాడితే కదా నేను కూడా మాట్లాడవచ్చు. లైవ్ కాస్త టైం పాస్ అవుతుంది. మెసేజ్ చేయండి. చూస్తున్నారు అందరూ, మెసేజ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు. మెసేజ్ మీరు మెసేజ్ చేస్తే ఎవరు వచ్చారో నా లైవ్కి నాకు అర్థమవుతుంది. మెంబర్స్ చూపిస్తుంది పైన, కానీ ఎవరైనా చూపించదు కదా. మీరు ఎవరో నాకు తెలియాలంటే మీరు మెసేజ్ చేయాలి. లైక్ చేసామని కూడా డన్ సింబల్ పెట్టండి లైక్ చేసిన వాళ్ళు. పింకింగ్ విమి so pretty. Thank you అండి, thank you so much. Like చేశారా? Rani hello, hi sister, hi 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 అండి. और बताइए क्या करते हैं? हमने लड़का कर दिया। ఇంగ్లీష్లో కానీ తెలుగులో కానీ టైప్ చేయండి. హిందీలో చడ చదవడం అయితే వస్తు వస్తుంది కానీ నాకు మళ్ళీ రిప్లై ఇవ్వడానికి రాదు చెప్పడానికి. ఇంగ్లీష్లో టైప్ చేయండి. ఆ, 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 బావా అయ్యో ఇట్లనే వేస్తాడు, ఇట్లనే ఇట్లనే వేస్తాడు. ఏమో మరి కానీ ఇట్లనే ఈ రూట్లో నుండి వేస్తాడు. ఆ పోలీస్ స్టేషన్ నుండి కావచ్చు. అయ్యా చెప్పాను కదా. ఇంకా నా ఫ్యాన్స్ అయితే వచ్చేసారు, ఒక్కసారి చూపిస్తాను అందరినీ చూడండి. అరే చిన్న ఒకసారి అందరు హాయ్ చెప్పండి. ఓయ్ హాయ్ చెప్పండి అందరు. హాయ్. అయ్యో భయం వేస్తుంది వాళ్ళకి.
అంటే నాకు కొన్ని
ఏం కావాలి నీకు? ఆ చెప్పు. లేవా ఆంటీ? మూడు రూపాయలే. అందరూ హాయ్ చెప్పండి అనేసరికి వాళ్ళు భయపడ్డారు, ఏంటో ఈ ఆంటీ ఎందుకో హాయ్ చెప్పమంది అనుకో. మూడు రూపాయలు ఇచ్చిన నాన్న. ఇంకా మా బావగారు వెళ్ళారంట మా చిన్నోడి కోసం. తను ఆల్రెడీ వ్యాన్లో బయలుదేరాడని సార్ చెప్పాడంట. ఏ రూట్లో వస్తుందని అడుగుతున్నారు మా బావగారు. తను తీసుకొస్తాడంట, బోరు కొడుతుందంట, వాడిని తీసుకొస్తా అని వెళ్ళారు మా విశ్వగారితో. మా ఇంకో యారాల వాళ్ళ కొడుకు వచ్చాడు, తనతో ఆడుకుందామని. వాడు స్కూల్ నుండి రాలే నాన్న అంటే మేము వెళ్ళి తీసుకొస్తాం పెద్దనాన్నతో అనేసి వెళ్ళాడు తను. కానీ బిస్కెట్ అయిపోయింది పాపం. టాటా ఏస్ వెళ్ళిందంట, వీళ్ళు మళ్ళీ ఎదురెళ్తున్నారు మా బావ ఉన్న మా విశ్వ గారు. హాయ్ అండి జక్కీ గారు. లైక్ చేయట్లేదు ఎవరు.
కీప్ మెసేజ్ వస్తుంది, టాటా ఏస్ వస్తుంది. మా వాడు వచ్చేస్తున్నాడు, జస్ట్ వెయిట్. ఏం కావాలన్నా? ఏం కావాలా నీకే? అద్గోండి వచ్చేసాడు మా బుల్లోడు వచ్చేసాడు. మెల్ల నాన్న ఏడ్రా చుట్కీ తమ్ముడేడి? పెద్దనాన్నతో వస్తాడా? పెద్దనాన్న బండి మీద వస్తాడా? మా బావగారు ఎదురెళ్ళారని చెప్పాను కదా, తను ఎక్కించుకొని వస్తున్నారంట. చెప్పరా తల్లి, ఏం కావాలా? ఓయ్
రెండు రూపాయలు బూస్ట్ ఉందా?
రెండు రూపాయల బూస్ట్ లేదు నాన్న, ఫైవ్ రూపీసే. ఫైవ్ రూపీసే వాడు ఇంత చేసిండు వన్ కప్ ప్యాక్ అని. ఇంకా నీకు రెండు రూపాయలకి ఏమి ఇస్తాడా? ఇయ్యాలనా? మరేం కావాలి? రెండు రూపాయలు వేరేది తీసుకో కదా.
నూనె ప్యాకెట్లు
ఏది? ఎన్ని? రెండా? ఇంకన్నా
ఆలుగడ్డలు
ఉన్నాయి కదా. హాయ్ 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 చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ విషు, హాయ్.
ఇక గీ రెండు ఐదులు ఒకసారి, ఒకసారి గీ రెండు ఐదులు.
రెండు ఐదులా?
నీళ్ళు అయిపోవాలి.
ఎంత? నాలుగడ్డ. ఏ ఇంకొకటి ఇచ్చింది. దా నాని, కన్నయ్య, హే కన్నయ్య, హే కన్నయ్య దా. కాళ్ళు చేతులు కడుక్కొచ్చుకున్న తర్వాత
అయ్యో ప్యాకెట్ ఇట్లా వచ్చింది.
ప్యాకింగ్ చేంజ్ అయిందంట. హాయ్ చెప్పు, హాయ్ హాయ్. వీడియో తీస్తలేనే.
ఎవరు వాళ్ళు?
ఎవరు లేదు, లైవ్ చాట్. హాయ్ చెప్తా విశ్వ. హాయ్ హాయ్, మా తమ్ముని కోసం వచ్చినా అని చెప్పు.
హాయ్ హలో, మా తమ్ముడి కోసం వచ్చిన.
తమ్ముడి కోసం వచ్చిండు అన్నయ్య విశ్వన్న.
క్యాష్ ఉన్నాయి టూ థౌసండ్
అరే నువ్వు చెప్పులు ఎక్కడ పెడతావు?
ప్యాకింగ్ చేంజ్ అయిందన్న అంతే, కవర్ ప్యాకింగ్ చేంజ్ అయింది, నిన్ననే వచ్చింది ఫ్రెష్ స్టాక్.
బయట పెట్టాను. నా చెప్పులు
కావాలి.
ఇంకేం కావాలి చెప్పు, అంతేనా?
ఫుల్ పెట్టుకుంటా.
ఎన్ని?
బిల్ వేసుకో, అది కూడా అది కూడా బిల్ వేసుకో చెప్తా. ఎనిమిది వందల డెబ్బై ప్లస్ థర్టీ ఫైవ్ అంటే పద్దెనిమిది, రెండు వందల ఎనభై ఎనిమిది. ఇంకేమైనా ఇవ్వాలి నాన్న? తొంభై, మూడు వందలు. ఏ కన్నయ్య అంకు చెప్పు.
జాగ్రత్తగా బిండెలు.
బిండ లేక్ are
అరే.
అనారి.
అన్నారు ఒకటి రెండు, ఇంకా
రెండు. కావాలి ఒకటి.
కవర్.
ఇవి ఎప్పుడు వచ్చినాయి చిన్న రొట్టెలు?
అవి ఇవాళ వచ్చినాయి. ఇది ఒకటి పాప
ఎంత? ఫిఫ్టీన్ అది ఎంత?
ఇరవై ఐదు వేసింది మాట, ముప్పై రూపాయలు. ఇది వేరే క్వాలిటీ, ఇదేమో మనది క్వాలిటీ ఇప్పుడు వచ్చేది. అది ఇంకా ఫ్రెష్గా ఉంటుంది అట్లా. మిల్క్ బన్, మిల్క్ బన్ నూట యాభై, ముప్పై, నూట ఎనభై.
ముప్పై రూపాయలు అంటే బాగానే ఉన్నాయి.
నేను అదే అన్న, అది చూపించిన అది ఉంది కదా, అది ఇంకా కొంచెం పెద్దగా ఉంది కదా మరి అంటే, లేదమ్మా టేస్ట్ చేంజ్ ఉంటుంది మీరు చూడండి అని చెప్తున్నాడు. ఒక్కసారి తింటే మళ్ళీ ఇదే కావాలని అడుగుతారు మీరే అంటాను.
వాడే వాడే చేస్తా అంటే ఇంకా లోకంలో చేస్తాడు.
<laughs> ఆయన అట్లా అని చెప్పిండు.
పవర్ సంచులు ఉన్నాయి అవునా? యాభై కిలోలు.
ఉన్నాయి కానీ గోదాములు ఉన్నాయి. ఇప్పుడు అర్జెంటా చూసి పెట్టి ఉంచుతా, సాయంత్రం ఇట్లా అట్లా వస్తే తీసుకుంటా.
సరే, సాయంత్రం ఏడు గంటల వరకు ఉంటే.
నూట ఎనభై, ఇరవై, రెండు వందలు, మూడు, నాలుగు, ఐదు. ఓకే. హాయ్ పూజ, హాయ్, వచ్చావా అక్క? I'm asking for design shop you పుస్తెలు ప్లీజ్ ప్లీజ్ అక్క, నేను డిజైన్ అడుగుతున్నాను పుస్తెలు.
ఆంటీ
చూపిస్తాను నాన్న, నిన్న లైవ్ ఎండ్ అయ్యే వరకు ఉండు చూపిస్తానన్నాను, నువ్వు లేవు,
ఫ్రూట్ ఇవ్వండి.
నువ్వే వెళ్ళిపోయావు. లైవ్ ఎండ్ అయ్యే వరకు ఉండు ఖచ్చితంగా చూపిస్తాను అని చెప్పిన. ఈ రోజు ఉండు లైవ్లో అట్లానే చూపిస్తా లాస్ట్ వరకు.
ఒక ఫ్రూట్ ఇవ్వండి.
ట్వంటీదా?
ఫ్రూట్ ట్వంటీ రూపీస్ కాదు, అది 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 మజా మజా.
ఎట్లా ప్యాకా?
రెండు రూపీస్.
మరి నువ్వు ఫ్రూటీ ఫ్రూటీ అంటావు కదా, ఇదేనా?
ఏ అదే
ఒకటేనా? ఇంకా
అంతే. ఒక అమెరికన్ క్లబ్ సిగరెట్
అలా వస్తుంది మరి లైవ్లో, లైవ్లో ఎన్ని వస్తుంది మరి అంటే
లైవ్ పెట్టినా ఇన్స్టాలో యూట్యూబ్లోనే
యూట్యూబ్లో లైవ్లో కూడా ఎన్ని వస్తుంది మరి అంటాను.
అట్లా చేయొద్దంటే కెమెరా పెట్టి లైవ్ డైరెక్ట్ యూట్యూబ్ నుంచి పెట్టద్దు. టర్బోల్ నుంచి అన్న ఇలా యాప్ నుంచి పెట్టాలి, రీచ్ వస్తుంది మంచిగా.
హాయిగా దేలా దేలా నుంచి
టర్బో టర్బో
నలభై ఇచ్చిన, ఫస్ట్ ఇరవై ఇచ్చిన, ఇంకా
అంతేనే.
పదిహేను, పది, ఇరవై ఐదు.
ఇరవై ఐదా? ఒక ఇంకొకటి ఇచ్చాడు, ఇంకొకటి అమెరికా
అదేనా బరాబరా?
ఒక మ్యాచ్ బాక్స్ ఇస్తా. Full sir full
అయ్యో విన్ని
బాయ్.
యూట్యూబ్ నుంచి డైరెక్ట్ లైవ్ పెట్టొద్దు అంటే అట నాకు హింట్ ఇస్తున్నాడు. ఫ్యాన్ మా షాప్కి వస్తాడు కస్టమర్, ప్లస్ ఇంకా నా ఫ్యాన్ సబ్స్క్రైబర్.
రాజు మన దగ్గర బాతు
యాప్ నుండి వెళ్ళాలి లైవ్కి అని చెప్తున్నాడు.
వాళ్ళు మీ దూరనా
పూజ తిన్నావా?
అదే
ఓ పూజమ్మ ఏం చేస్తున్నావు? కన్నయ్య ఇట్రా.
అన్నీ అమ్మా.
ఏంది అమ్మా ఇట్రా అమ్మా ఒకసారి. మనం ఏం రీల్ చేద్దాం చెప్పు ఒకసారి. హాయ్ చెప్పు అందరికి. హాయ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ చెప్పు.
అది అది
జై వాసవి చెప్పు. రీల్ కాదు లైవ్ కానీ లే, జై వాసవి చెప్పు. చెప్పంటే అందరు చూస్తున్నారు అక్కడ నీకోసం.
లేదా
మంచి గట్టిగా
దేవతవి
జై వాసవి, జై శ్రీరామ్
దేశరం అనకే మమ్మీ
అందరికీ. అక్క I'm big fan. Thank you, thank you నాన్న, thank you so much.
మన ఆసుకి మనకి
Like చేసావా లేదా మరి?
మమ్మీ నీళ్ళ సాకేతిస్తావు కదా,
అబ్బా రీల్ చేస్తే చాక్లెట్ ఇస్తావు కదా, విన్నారా?
నీళ్ళ పెద్ద సాకేతిస్తావు.
ఇప్పుడు ఏం చేసుడు లేదు, చాక్లెట్ ఇచ్చుడు లేదు, చేసుడు లేదు, ఏం లేదు. డాడీ వచ్చేదాకా షాప్ చూసుకుందాం.
ఓకే
క్యాంపా టెన్ రూపీసా? లేక పడతావు, ఆడుకోపో విశ్వన్నతో. ఇంకా నాన్న ఓయ్ ఇంకా అంతేనా? వాపస్
ఏం తింటానా? సార్ సిద్ధ సార్ సిద్ధ
ఫస్ట్ లైక్ అక్క. Okay thank you. అందది నాన్న నీకు. అగో కూల్ డ్రింక్ అడిగితే తను ఇస్తే నేను డోర్ తీస్తున్నాడు మా వాడు చూడండి. అందుతుందా కూల్ డ్రింక్? పైన ఉన్నది పవర్ అప్ అట.
నాకు
అందది, నేను తీసిస్తా, నువ్వు అన్నయ్యకి. అయ్యో
నాకు
ఓకే.
నాకు
ఏంటిది నీకు? నయమే ఇక.
నాకు
సమ్మర్లో సమ్మర్లో తాగాలి, ఇప్పుడు కాదు, ఎండాకాలం.
నా బరువు అంటే నాకు ఒకటి పవర్ క్యాంప్ ఒకటి
ఏంటి డాడీ ఫోన్ చేస్తా నాని పిచ్చి పిచ్చి చేసి అయితే
క్యాంప్
నీదే. ఏ చిన్న అదే నాన్న వేరే ఇస్తా, అది ఇచ్చే, అది మావనికి కావాలంట. అది నాదే, అది నాకే కావాలి. అయ్యో ఇవి రెండు చెరొకటి తీసుకోండి.
ఇంకోటి అనుకోండి.
పూజ నీకేం కావాలి?
పైసలు లేవు.
పైసలు లేవా? అయ్యో ఎందుకు మరి అట్లా? డాడీ ఇయ్యలే ఇయ్యాలా పైసలు? హైలైట్ చెప్పింది ఆన్సర్. నీకేం కావాలంటే నాకు పైసలు లేవట.
అంటే రెండు పెన్సిల్ పెన్సిల్ నటరాజు
రెండు పెన్సిలా? నటరాజ్ ఉంది, అప్సర ఉంది.
అప్సరా ఇవ్వండి.
అక్క షో you పుస్తలు ప్లీజ్ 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 అక్క. ఏం పెట్టావమ్మా? ఏం డిలీట్ చేసావు? రిట్రాక్టెడ్. పూజమ్మ ఏం మెసేజ్ పెట్టినావు? ఏం డిలీట్ చేసినావు? ఇదిగో చూడు, చూపిస్తా. నిన్న నుంచి నా ప్రాణం తింటున్నావు కదా, చూపిస్తా చూడు. ఎక్కడికి ఇప్పుడు అర్థం చెప్పిల్లా? వైష్ణవి గ్యాలరీ హాయ్ అండి. హాయ్ హాయ్ వైష్ణవి గారు.
తాగుతా
కొంచెం కూలింగ్ పోని, బాగా చల్లగా ఉంది నాన్న. కొంచెం సేపు అయినాక తాగాలి. బయట పెట్టినా కాసేపు విశ్వనాథతో ఆడుకుని రాపో, వచ్చిన తర్వాత తీసేస్తా. ఇంత చల్లటిది తాగద్దు నాన్న, బాగా కూల్ ఉంది. ఇగో చూడు ఎట్లుందో. కాసేపు అయినాక ఇస్తా నీకు, ఇక్కడ పెట్టేస్తా. ఓకే. హాయ్ వర్షిణి గారు, హాయ్ హాయ్. కొంచెం
లక్కీ
మీ బాబునా అండి? అయ్యో నాన్న ఒకసారి చూడు ఇటు. అయ్యో
మీకన్నా ముందు బాగా వచ్చింది.
చూడు, వినడు అస్సలు. ఏది కావాలంటే అది దావుడే, ఏది కావాలంటే అది తినుడే. ఇంకా
తాగద్దు. ఇంకో బెలూన్
పోనీ అడిగినాడు రా, పోనీ. క్యూటీ అవును, క్యూట్గా ఉన్నావట కన్నయ్య. ఆంటీ మెసేజ్ చేసింది ఇక్కడ.
ఎవరు?
Thank you చెప్పు, thank you అని, thank you aunty అని,
ట్యాక్
thank you aunty.
మా తమ్ముడి కోసం వచ్చిందా?
నీకోసం కూడా.
నమస్తే కారం.
మా యారాలు వల్ల బాబు. Your name అట. నేనేం చెప్పు కన్నయ్య, నేను చెప్పు, చెప్పు నీ పేరు అట చెప్పు, నీ పేరు చెప్పు,
అబ్బే
గట్టిగా చెప్పు, వాళ్ళకేం అర్థమవుతుంది. అద్విత్ కుమార్, అద్విత్ కుమార్. అయ్యో మా వీడి పేరు విశ్వ, విశ్వ విశ్వ విచ్చులు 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 అని వెళ్తాం మేము కదా. నీకేం కావాలి విశ్వ? బెలూనా?
కాదు, బెలూన్ ఉంది, బెలూన్ ఉంది ఒక పాప.
ఇదేనా? చెరొకటి ఆడుకో.
మమ్మీ నాకు కూడా
ఇదేనా? సేమ్ కలర్ ఏనా వేరే కలరా?
వేరే కాదు.
అది నీ డ్రెస్కి మ్యాచ్ అయింది, గ్రీన్ కలర్.
నా డ్రెస్కి మ్యాచ్ ఆరెంజ్.
టంటాయ్, bye bye.
Bye bye. Nice name both.
Bye bye.
Thank you, thank you. Varshini గారు ఎక్కడి నుండి లైక్ చేశారా? లైక్ చేయట్లే. వన్ లైక్, అది కూడా పూజ మేడందే. ఇదిగో పూజ చూడరా, ఇలాంటివే చేయించుకో, ఓకేనా? చూసావా? నీకోసం నేను ఒక రీల్ చేస్తానులే.
బెలూన్ అందరికి.
నాకు పెద్ద ఫ్యాన్ అండి పూజ. తను తను లైవ్లో అడుగుతుంది, లైవ్లో చూపిస్తే అర్థం అవ్వలేదంట. అందుకోసం తన కోసమని స్పెషల్గా ఈ రీల్ చేశాను. మీరు కూడా చూడండి. నాది మంగళసూత్రం డిజైన్ ఇంకా పుస్తెలు డిజైన్ అని చెప్పేసి ఒక రీల్ చేస్తాను చూడు. రీల్ చేసి రేపు పోస్ట్ చేస్తా పూజ, రేపు కానీ ఎల్లుండి కానీ, ఓకేనా? ఎలా ఉంటుంది చెప్పన్నా పూజమ్మ విను. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Swathi Racharla, తెలుసు కదా. నా ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే నా లైవ్ చాట్లో నాకు పెద్ద ఫ్యాన్ ఉంది, తన పేరు పూజ. నా పుస్తెల తాడు మంగళసూత్రం డిజైన్ ఇంకా పుస్తెల డిజైన్ అడిగింది. లైవ్లో అర్థం అవ్వలేదంటే తన కోసం స్పెషల్గా ఈ రీల్ చేశాను, ఈ వీడియో చేశాను చూడండి అని చెప్పి పెడతా, ఓకేనా? <laughs>
ఎవరికి చెప్తాడా? ఓకే
ఓకే, మా ఫ్రెండ్ పూజ. <laughs> ఎవరికి చెప్తున్నావు? Okay, satisfy Pooja friend. ఇంకా అంతకన్నా మూదొద్దు నాన్న, పలిగిపోతుంది. కొంచెం చిన్న, కొంచెం గాలి తీసేయ్ విషు. అంత పెద్ద ఉత్త బెలూను టప్పిమంటది. ఏమైంది పూజ? చూపించేదాకా చూపించన్నావు డిజైన్, డిజైన్ చూపించినాక ఏం చెప్తలేవు? అసలు చూసినావా వెళ్ళిపోయినావు లైవ్ నుంచి? ఎంత నాన్న? పది రూపాయల. ఇంకా?
ఇంకా చెప్పండి, తిన్నారా అందరూ? టీ తాగారా? ఏం చేస్తున్నారు? ఏదో ఒకటి మెసేజ్ చేస్తేనే కదా ఆ కామెంట్ పైన ఆ మెసేజ్ పైన నేను మాట్లాడతాను. లైవ్ కాస్త మనకి టైం పాస్ అవుతుంది, బోర్ కొట్టకుండా ఉంటుంది. వర్షిణి గారు ఎక్కడ మీరు తిన్నారా?
ఏం కావాలా? అక్క రెండు
ఉమ్. రెండా?
ఒకటి
ఒకటి. ఇంకా
రెండు అక్క కుర్కురు
ఏం కుర్కురే?
అక్క కుర్కురు
అక్క కుర్కురే.
అక్క కుర్కురు
అక్క కుర్కురేనే ఇస్తా చెల్లె. అక్క కుర్కురేనే ఇస్తా చెల్లె. రెండా ఒకటా?
రెండు ఇక్కడ
మీ మూడు ఉన్నాయి చూడు. ఏందిరా? ఓయ్ సబ్స్క్రైబర్సా? ఏమో మీరు చేసిల్లా సుత్తాలా?
చేసిన
లైవ్ లా రెడీ ఉన్నాయి ఇప్పుడు ఆల్రెడీ. లైవ్ రన్నింగ్ ఉంది. హాయ్ చెప్పు. హాయ్.
వద్దు
<laughs> ఏమైతుంది? ఏం కాదు, ఎందుకద్దు కానీ మా ఫ్రెండ్స్, మా ఫ్యాన్స్, మా చిట్టి చెల్లెళ్ళు హాయ్ చెప్పండి ఒకసారి.
అడ్డద్దు కానీ
<laughs> ఏ వద్దంటే చూపించండి నాన్న, టెన్షన్ అడగ.
ఆంటీ టూ పెన్సిల్స్ ఇవ్వరా?
టూవా? ఇంకా నీకు ఇంకేమి ఇవ్వాలరా?
అంతే అక్క.
యోగి మనం చూసి నేర్చుకో. అక్క అను నువ్వు కూడా ఆంటీ ఆంటీ అంటాను. ఎన్నిసార్లు చెప్పినా అందరు అట్లనే అంటాను. వీళ్ళు మారిపోయినరు, అక్క అని పిలుస్తాను ఇక.
బ్లూ కలర్ ఇలా
ఉన్నాయి, బ్లూ ఉన్నది, గ్రీన్ ఉన్నది, ఎల్లో ఉన్నది.
ఒకటి బ్లూ ఒకటి పింక్.
ఓకే. నీకు ఇంకేమి ఇవ్వాలా?
అంతే.
ఎంత అయినాయి?
Five rupees
five. Change లేవు కదా.
ఉంటాయి.
నాలుగు, ఐదు, పది, యాభై ఇచ్చినావా? ఉమ్, మరి యాభై రూపాయలకు ఐదు రూపాయలు చిల్లరనా?
రేపు మళ్ళీ మళ్ళీ ఎల్లుండి మళ్ళీ ఆవల ఎల్లుండి.
వచ్చింది. ప్రైమరీ స్కూల్ ఫోర్కి రిలీజ్. ప్రైమరీ స్కూల్ రిలీజ్ అయిపోయిందా? గిరాకీ అయిపోగానే హై స్కూల్ రిలీజ్. రెండు స్కూల్స్ కూడా దగ్గరే మాకు. పిల్లలందరూ ఫ్యాన్స్. ఇంకా
మళ్ళీ వీడియోస్ చేస్తున్నారు ప్రకారమ్మా.
వీడియోస్ కాదు పంతులు, లైవ్ చాట్.
నువ్వు వద్దు, నువ్వు ఆ పని చేయకు.
Live chat.
నువ్వు.
తిన్నాడు నేను ఎక్కడ చూస్తావు?
షాప్లో అందరు ప్రతి ఒక్కరు అంతే. ఇంకా రీల్స్ చేస్తున్నావా, రీల్స్ చేస్తున్నావా, వీడియో కాల్ మాట్లాడినా కూడా రీల్స్ చేస్తున్నావా అంటారు ఇక.
ఇది చూడు, నేను ఏ రకం తెలుసా? మూడో రకం.
లైక్ చేస్తే లేదు పంతులు, చూస్తాను రండి కానీ. ఓకే ఫ్రెండ్స్, బాయ్.
ఒకటి
ఇంకా వేరే కస్టమర్ ఒకరు కాల్ చేస్తున్నారు, సామాన్ చెప్తారంట, ఆర్డర్ రాసుకోవాలి. ఓకే, మళ్ళీ లైవ్లో కలుద్దాం. Bye bye bye.
బాబా బాబా, ఒకటి పెరుగు ప్యాకెట్, పెరుగు ప్యాకెట్, ఉమ్, కాఫీ
ఇస్తా పంతులు, ఒక్క నిమిషం. ఇది కట్ చేయని, ఇది కట్ చేసినాక ఇస్తా.
కాఫీ.